హాయ్ హలో నమస్తే ఫ్రెండ్, నేను మీ నవీన్ NKS Carsz Hanmakonda. ఈరోజు మనం ముందుకు వచ్చేసిందండి S-Cross vehicle అండి. మారుతి సుజుకిలో S-Cross. దీనికి ప్రీమియం ప్రీమియం సెక్టర్ ఇచ్చిందండి. నెక్సా కార్ అండి, నెక్సాల ప్రీమియం సెక్టర్ అండి. ఇది చాలా అత్యధికంగా రీసేల్ అయ్యే వెహికల్ అండి, సక్సెస్ఫుల్ వెహికల్ అండి. ఇది మనం ముందుకు వచ్చేసి రెండు వేల పంతొమ్మిది వర్షన్ వచ్చేసి డెల్టా వర్షన్ అండి, డీజిల్ కార్ అండి. ట్వంటీ ప్లస్ మైలేజ్ ఇస్తాయండి మనకు. దీని ఫీచర్స్ వచ్చేసి మనకు పుష్ బటన్ ఉందండి, ఎయిర్ బ్యాగ్ ఉందండి, మనకు ఆటో క్లైమ్ ఏసీ కంట్రోల్ ఉందండి, సీట్ కవర్లు రెగ్జిన్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇంటీరియర్కు మ్యాచ్ అయ్యే సీట్ కవర్లు ఉన్నాయండి. మనకు వచ్చేసి బ్యాక్ కెమెరా ఉందండి, రివర్స్ కెమెరా కూడా ఉందండి, బ్యాక్ సెన్సార్ కూడా ఉందండి, చాలా బాగుందండి. మనకు వచ్చేసి కంప్లీట్ ఒకసారి త్రీ సిక్స్టీ డిగ్రీస్ వీడియో చూపెడతా చూడండి. ఓకే అండి, త్రీ సిక్స్టీ డిగ్రీస్ వీడియో ఒకసారి మీకు కార్ కంప్లీట్గా చూపెడతా చూడండి. కింద మనకు వచ్చేసి ఫాగ్ ల్యాంపులు ఉన్నాయండి. షోరూమ్ గ్రిల్ చూడండి, చాలా ప్రీమియం ఇచ్చిండండి. షోరూమ్ ముంగట షో గ్రిల్ వచ్చేసి హెడ్లైట్లు చూడండి, మనకు ప్రొడక్టర్ ల్యాంప్స్ ఉన్నాయండి. మనకు ఎల్ఈడి లైట్ల ప్రొడక్టర్ ల్యాంపులు వస్తాయండి. అలాయ్ వీల్స్ చూడండి, చాలా బాగున్నాయి. షోరూమ్ నుంచి వచ్చిన అలాయ్ వీల్స్ అండి. టైర్స్ కూడా మనకు సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయండి టైర్స్. వెహికల్ చాలా ప్రీమియం ఉందండి. S-Cross వచ్చేసి మనకు డోర్ బీడింగ్స్ కానీ, లోయర్ గ్రా గార్నిష్ కానీ, హ్యాండిల్ కవర్స్ కానీ చాలా ప్రీమియం ఉందండి వెహికల్. డీజిల్ కార్ అండి, మనకు అత్యధికంగా మైలేజ్ ఇస్తుంది. ఒకసారి లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ నుంచి డోర్ చూడండి, మనకి ఎక్కడ నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. గ్రిల్ ఎక్కడ డిస్టర్బ్ కాలేదండి. మనకు వచ్చే పట్టీలు కూడా, డోర్స్ కూడా పవర్ విండోస్ అండి. సీట్లు కూడా చాలా బాగున్నాయండి. ఇంటీరియర్ కూడా చాలా ప్రీమియం లుక్ ఇస్తాడండి. ఎంత లాంగ్ అయినా కూడా ఈజీగా మూవ్ అయిపోతాయి. హైబ్రిడ్ ఇంజన్ ఉంటాయండి దీనికి. సీట్లు కూడా చాలా బాగున్నాయండి. ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి ఓనర్కు, బోత్ సైడ్. హ్యాండ్ రెస్ట్ కూడా ఉందండి. చాలా చూడండి, మనకు షోరూమ్ నుంచి వచ్చిన హ్యాండ్ రెస్ట్ కూడా ఉందండి. బ్యాక్ సైడ్ టైల్ ల్యాంప్ చూడండి. బ్యాక్ సైడ్ ఒకసారి కంప్లీట్ వీడియో చూపిస్తా చూడండి. కింద బ్రేక్ లైట్లు కానీ, స్టే ల్యాంప్ కానీ. S-Cross అండి ఇది, రెండు వేల పంతొమ్మిది మోడలు, డీజిల్ కార్ అండి. ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తా అండి. టాప్ చూడండి, టాప్ కూడా చాలా జెన్యున్గా ఉందండి. మనకు అక్కడక్కడ చిన్న చిన్న క్రాచెస్ తప్ప పెద్దగా ఎక్కడ ఏం లేవండి. మనకు రైట్ సైడ్ నుంచి వీడియో చూడండి, కార్ వీడియో కంప్లీట్గా. సైడ్ డోర్ బిల్డింగ్ క్రోమ్ కానీ, సిల్వర్ పెయింట్ ఫినిషింగ్ కానీ, హ్యాండిల్ కవర్స్ కానీ, లోయర్ గ్రానిష్ కానీ చాలా బాగుందండి వెహికల్ వచ్చేసి.
ఒరిజినల్ పట్టీలు ఉన్నాయండి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. మనకి ఇక్కడ రైట్ సైడ్ డ్రైవర్ డోర్కు పవర్ విండోస్ ఉన్నాయండి. మనకు ఆటో క్లోజ్ పవర్ మిర్రర్స్ ఉన్నాయండి. పుష్ బటన్ చూడండి, మనకు పుష్ బటన్ కూడా ఆప్షన్ ఇచ్చిండండి. ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయండి. మనకు మ్యూజిక్ కంట్రోల్ కూడా స్టీరింగ్లో ఇచ్చిండండి. క్రూజ్ కంట్రోల్ కూడా ఇచ్చిండండి ఇక్కడనే. రీడింగ్ చూడండి, అన్ని సెన్సార్స్ వర్కింగ్ అయ్యండి కంప్లీట్గా. కంపెనీ నుంచి వచ్చిన సిస్టమ్ చూడండి. ఆటో క్లైమ్ కంట్రోల్ ఏసీ ఉందండి. రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయండి. సీట్స్ చూడండి, ఇంటీరియర్ చాలా ఫినిషింగ్ ఇచ్చిందండి. ఇంటీరియర్ అయితే లగ్జరీగా ఉంటుంది. నెక్సా మారుతిలో మనకు ప్రీమియం సెక్టర్కి ఇచ్చిందండి కారు. హ్యాండ్ రెస్ట్ కూడా చూడండి. రూఫ్ చూడండి ఒకసారి కంప్లీట్గా. రూఫ్ వచ్చేసి ఒరిజినల్ అండి. కలర్ ఎక్కడ పోలేదు, ఏ పార్ట్ చేంజ్ కాలేదండి. షోరూమ్ నుంచి వచ్చింది. వెనక మనకు ఎంత లాంగ్ పోయినా కూడా మనకు నీ సపోర్ట్ బాగుంటుందండి. బ్యాక్ సైడ్ సీటు చాలా కంఫర్ట్గా ఉంటుంది. ముంగట ఇద్దరు, వెనక ముగ్గురు, ఎంత లాంగ్ అయినా జర్నీ చేసుకోవచ్చండి. బ్యాక్ నుంచి ఒకసారి మీకు డాష్ బోర్డ్ కంప్లీట్ వ్యూ చూపెడతా చూడండి. కారు ఒకసారి మీకు ఇంజన్ దగ్గర నుండి చూపెడతా చూడండి. చాలా బాగుందండి. ఇరవై రెండు ప్లస్ మైలేజ్ ఇస్తుంది ఇంజను. చాలా నీట్గా ఉందండి. మనకి ఎక్కడ యాక్సిడెంటల్ కానీ అది కానీ ఏం లేదండి. ఒరిజినల్ వెహికల్ అండి. రైట్ సైడ్ అప్రాన్ చూడండి, చాలా బాగుందండి. మనకు ఈ కంపెనీ స్టిక్కర్స్ చూడండి. కంపెనీ స్టిక్స్ స్టిక్కర్స్ కూడా మనకు చాలా బాగున్నాయండి. డీజిల్ కార్ అండి. మీరు మీకు ఏమైనా డౌట్ ఉంటే మెకానిక్ కూడా తెచ్చుకోండి. చాలా బాగుందండి. చెక్ చేసుకొని తీసుకోండి. లోన్ కూడా ప్రొవైడ్ చేస్తాము. మీరు తెలంగాణ వాళ్ళైతే లోన్ కూడా ఎక్కడ ఎక్కడ వాళ్ళైనా మేము లోను ప్రొవైడ్ చేస్తాము తెలంగాణ వాళ్ళకు. బానట్ చూడండి, మనకు మా ఇంతవరకు నట్టు ఎక్కడ పాన కూడా టచ్ కాలేదండి. ఒరిజినల్ బా బానటు. ఓకే అండి, three sixty degrees video car ఒకసారి చూసిల్లు కదండి. రెండు వేల పంతొమ్మిది మోడల్ డీజిల్ కార్ అండి. ఇరవై రెండు మైలేజ్ ఇస్తుంది. ఓనర్ వచ్చేసి కేవలం దీనికి ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తానండి. కేవలం ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తాడు. ఈ బండి మన ఎన్కేఎస్ కార్స్లో ఉందండి. NKS Carsz వచ్చేసి హనుమకొండ మెయిన్ సెంటర్లో ఉందండి. ఆపోజిట్ జూ పార్క్ అండి. నియర్ బై Raj Hotel దగ్గర Hunter Road లో ఉంటుందండి. వరంగల్ రైల్వే స్టేషన్ వచ్చేసి మూడు కిలోమీటర్లు, హనుమకొండ బస్ స్టాండ్ వచ్చేసి రెండు కిలోమీటర్లు. మీకు ఏమైనా డౌట్ ఉంటే మేము లొకేషన్ షేర్ చేస్తామండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లకు ఫోన్ చేయండి. మా ఎన్కేఎస్ ఛానల్ కొత్తగా పెట్టామండి. దీన్ని కొద్దిగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలేజ్ గ్రూపులలో కూడా ఎక్కువ షేర్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం. ఓకే రైట్, శుభదినం.